మా సహోదరులు దయచేసి గమనించండి, ఇది దేవుని యొక్క నిర్ణయము. నీ భర్తకు తన పేరెంట్స్ పట్ల బాధ్యత ఉంది. నీ భర్త చదువుకున్నాడంటే వాళ్ళు చదివిస్తేనే చదువుకున్నాడు. నీ భర్తకు ఉద్యోగం వచ్చింది అంటే వాళ్ళు చదివించారు కాబట్టి ఉద్యోగం వచ్చింది. నీ భర్త ఈరోజు ఏమై ఉన్నాడో అది వారు కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకున్న దాన్ని బట్టి ఈరోజు నీ భర్త ఆ స్థితికి వచ్చాడు. నీ భర్త 10,000 సంపాదిస్తున్నా, 20,000 సంపాదిస్తున్నా, 50,000 సంపాదిస్తున్నా, 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నా, అది వారు నాటిన మొక్కే. మర్చిపోకండి, వారు నాటిన మొక్క తిరిగి వారికి రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ విషయాన్ని మర్చిపోకండి. తల్లి తండ్రి ఒక మొక్కను నాటారు, అది పెద్దదయ్యింది, ఫలించింది, అన్ని కొమ్మలు ఫలాలు ఉన్నాయి. ఇప్పుడు పెళ్ళయిన తర్వాత భార్య వచ్చి అంటుంది, ఈ చెట్టు నాది, ఫలాలన్నీ కూడా నావే, ఒక్క ఫలం కూడా మీ అమ్మ మీ నాన్న ముట్టుకోవడానికి వీల్లేదు. మోడర్న్ వైఫ్ అడుగుతున్నాను, ఇది ఏమంటారు? ఈ మెంటాలిటీని ఏమంటారు? నాటింది వాళ్ళు, పెంచింది వాళ్ళు, నీరు పోసింది వాళ్ళు, పెద్ద చేసింది వాళ్ళు. ఫలించే టైం వచ్చేసరికి భార్య వచ్చింది. ఇప్పుడు భార్య ఏమంటుంది తెలుసా? నేను అడుగు పెట్టాను కాబట్టి నువ్వు ఫలించావు. ఆహా, ఇంకా నయ్యం, నేను వచ్చాను కాబట్టి నువ్వు పుట్టావని లేదు. ఫలించే టైంకి వచ్చావు. ఒక కొడుకు స్థిరపడినప్పుడే ఆ తల్లి ఆ తండ్రి ఆలోచిస్తారు, అబ్బాయికి పెళ్లి చేయాలి. స్థిరపడ్డాడుగా, పెళ్లి చేయాలి.